హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా మనము ఎలా కట్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి అయితే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మనము బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకున్నా మనం కుట్టుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు. లేదు టైలరింగ్ బాగా వచ్చి ఒకరు ఏదో పది మందికి నేర్పించుకున్నా డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట. ఇది రెండు విధాలుగా బెనిఫిట్ అయిన పని ఇది. మీరు బాగా నేర్చుకున్నారు, మీకు కుట్టుకోలేకపోయినప్పుడు నేర్పించుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు అంటే, లేదు మీకు కుట్టుకునే టాలెంట్ ఉంటే కుట్టుకొని పది మందికి కుట్టుకున్నా చాలన్నమాట. ఈజీగా మన ఖర్చులకైనా వెళ్తాయి కదా. చాలామంది టైలరింగ్ని చాలా వరకు పట్టించుకోరండి. ఏం లేదు, ఈజీగా నేర్చుకొని మనము డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు అనమాట. ఈజీగా కటింగ్స్ కూడా ఉంటాయి, బ్లౌజ్ కటింగ్స్. ఇదిగోండి ఈ విధంగా ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. వీళ్ళు వచ్చేసి మనకి అర్జెంటుగా శారీస్ తెచ్చారండి. నిన్న తెచ్చారు రెండు శారీస్. ఇవాళ ఈవినింగ్ అంతా ఇవ్వాలన్నమాట. నిన్న మంగళవారం రోజు తెచ్చారు, ఈరోజు బుధవారం కాదు, ఇవాళ సాయంకాలంకి వచ్చి తీసుకెళ్తారు ఇవి. ఇప్పుడైతే కట్ చేస్తున్నా. ఇప్పుడే భోజనం అయిందండి. భోజనం చేసి కటింగ్ పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ అంతా కుట్టేస్తే ఒక సెవెన్ సెవెన్ థర్టీకి వచ్చి తీసుకెళ్తారు రెండు అనమాట. ఒకటి వచ్చి ఇంకోటి వచ్చి ఇగోండి ఇంకోటి కాటన్ బ్లౌజ్. ఇది కాటన్ టూ టూ శారీస్ తెచ్చారు, కాటన్ శారీస్. ఇది మెయిన్ క్లాత్, ఇది లైనింగ్. చాలామంది కామెంట్ చేస్తున్నారండి, లైనింగ్ షింక్ చేయరా అక్క మీరు అని అంటే, అర్జెంటుగా వచ్చే బ్లౌజెస్కి అయితే షింక్ చేయనండి, టైం ఉన్న వాటికి ఖచ్చితంగా షింక్ చేస్తాను. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా గీసుకోవాలి హ్యాండ్కి. అర్జెంటుగా ఉన్న వాటికైతే షింక్ చేస్తాను కానీ అది చేయను, నిదానంగా లేట్గా ఉన్న వాటికి ఖచ్చితంగా షింక్ చేస్తానండి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది ఎక్స్ట్రా ఖర్చుకి కింద చంక కింద కూడా ఇలా కరెక్ట్గా పట్టేసుకొని ఇలాగా కరెక్ట్గా సరిపోయింది. చాలా అంటే చాలా ఈజీ అండి బ్లౌజ్ కటింగ్ అయితే, పెద్ద కష్టం కూడా ఏం అంతగా అనిపించదు. మనం రెగ్యులర్గా కట్ చేస్తూ వచ్చామంటే ఈజీగానే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టిన కాడ నుంచి హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి బ్లౌజ్ కటింగ్. ఇంతే హ్యాండ్ కటింగ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అనేది ఫస్ట్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగ్ ఏను. ఇక్కడ నుంచి కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర వరకు అంటే తొమ్మిది ఇంచులు వచ్చింది అనమాట. ఇక్కడ తొమ్మిది ఇంచులు అనేది మీరు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఒక రెండు ఇంచులు ఇంతే. ఈ విధంగా పెట్టేసుకున్నాక మనకి చెస్ట్ లూజ్ వచ్చేసింది, కింద పట్టికి కూడా వచ్చేసింది అన్నట్టు. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఇగోండి, ఇట్లా బ్లౌజ్ని ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ దగ్గర ఇలా పట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది పొడవు ఇలా సరిపోద్దండి. ఈ విధంగా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి ఏ సైజ్ వారికైనా సరిపోయే విధంగా నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు నెక్ పెట్టుకోండి. ఎవరికైనా సరిపోతుందండి, ఏ ప్రాబ్లమ్ సన్నగా ఉన్నా లావుగా ఉన్నా సరిపోతుంది. ఇగోండి, తర్వాత షోల్డర్ ఈ విధంగా తీసేసుకోవాలి. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందన్నారు కాబట్టి దీన్నే ఫాలో అయిపోదాం. చంక కింద పొడవు ఇలా లేదు అనుకోండి, మీరు టేప్తో ఐదున్నర ఇంచులైనా ఐదున్నర ఇంచు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఐదున్నర మనకి కరెక్ట్గానే వచ్చేసింది, కొంచెం అటు ఇటుగా. నేనైతే ఐదున్నర తీసుకుంటున్నాను.
నీళ్ళు ఆడే సప్లై మీకు.
ఇలా పెట్టేసుకొని ఈ విధంగా తిప్పుకోవాలి. ఒకసారి చంక రౌండ్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. మనం పెట్టిన కాడికి కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం మనసు పెట్టి మనం ఎలా అయినా నేర్చుకోవాలి అని ఒక తపనతో నేర్చుకున్నామంటే బ్లౌజ్ కటింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. ఇదిగోండి, ఇలాగా బ్యాక్ పార్ట్లో నెక్ ఈ రెండు డాట్స్ని ఈ విధంగా కలిపేసుకొని ఇదిగోండి ఇలాగా కింద మనం వదిలేసి ఉన్నాం కదా, హాఫ్ ఇంచ్ వదిలేసిన దగ్గర నుంచి పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఎందుకంటే రౌండ్ నెక్ గీస్తాం కాబట్టి కరెక్ట్గా వచ్చేలాగా. ఈ నెక్ సరిపోతుందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చేసింది. మీకు డౌట్గా ఉండేవాళ్ళు ఈ విధంగా పెట్టేసుకొని గీసేసుకోవచ్చు. అంతే, ఈ విధంగా రౌండ్ నెక్ అయితే మనం కట్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా మనము కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ పెట్టుకోండి మనకి గుర్తు కోసం. అంతే, బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా మనం ఈజీగానే కట్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ పార్ట్కి స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ కాదని చెప్పాను కదా. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. క్లాత్ని కరెక్ట్గా ఇలాగ అంచులు రెండు ఒక పక్కకు వచ్చే విధంగా పెట్టేసుకొని దీన్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని, ఇది ఎయిటీ పాయింట్స్ ఏనండి, పెద్దదేం కాదు, ఎయిటీ పాయింట్స్ బిట్టేనమాట ఇది. ఈ విధంగా పెట్టేసుకొని క్లాత్ మనకి ఇప్పుడు సరిపోతుంది చూసారు కదా. ఇలా పెట్టేసుకున్న ఇంకా కొంచెం కిందకి రానిచ్చుకున్న మేలే, ఈ కొంచెం క్లాత్ ఉన్నా మన దేనికో దానికి వస్తుంది. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ని ఆది బ్లౌజ్ తీసుకొని చెస్ట్ పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ కాడ పట్టుకొని ఇక్కడ కింద పెద్ద డాట్ దగ్గర ఇలా పట్టేసుకొని ఈ పైన ఖర్చుకు వదులుకొనే మనము ఇక్కడ కొలుచుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు, చెస్ట్ పొడవు దీన్ని ఇలాగైతే మలుచుకోండి. ఇలా మలిచేసుకున్న తర్వాత ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలాగా ఇలా గీసేసుకున్న తర్వాత ఈ ముందర మేడ కూడా ఇలా గీసేసుకోండి. ఇలా గీసేసుకొని ముందర మేడ ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడికి వచ్చేసింది అనమాట ముందర మేడ. ఇక్కడికి ఒక మార్కింగ్, ఇలా పైకి ఒక మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ నాలుగో హుక్స్ కాడికి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది, ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం ఇదంతా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా అవుట్ లైన్ అవుట్ సైడ్ మొత్తము నీట్గా అయితే కట్ చేసేసుకోండి. ఈ విధంగా నీట్గా అంతా కూడా కట్ చేసేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అయి బ్యాక్ పార్ట్ తీసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకున్నారు కదా నాలుగో హుక్స్ కాడికి, ఇక్కడ నుంచి మనం ఇప్పుడు మూడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి, రెండు ఇంచులకి ఒక మార్క్ చేసుకొని దీన్ని అయితే ఇలా దీంతోకైతే కలిపేసుకోండి.
ఇలా కలిపేసుకొని దీంతో నీరు కలిపేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా మనం అయితే కట్ చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం రాదు, కరెక్ట్గా వస్తుంది బ్లౌజెస్ కూడా. ఇక్కడ మార్క్ పెట్టిండే కాడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ కట్ పెట్టుకోండి, ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఒక కట్ పెట్టుకోండి. ఫ్రంట్లో అయితే కొంచెం లోతు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు డౌన్ దగ్గర నుంచి నైస్గా తీసినట్టు తెలియకుండా తీయాలి, అంతే. ఈ విధంగా తీసేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక కట్, అంతేనండి. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది మనం కట్ చేసుకోవచ్చు. ఇదే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ డాట్లెస్ లెంత్ కూడా ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు, ఇక్కడ నుంచి రెండున్నర, ఇది ఒక మూడున్నర. ఈ లెంత్లో మనం పట్టుకున్నాము అంటే డాట్స్ కూడా పర్ఫెక్ట్. వీటి మధ్యలోకి ఒకటిన్నర ఇంచు గ్యాపే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. తర్వాత షేప్ బెల్ట్కి ఎంత లెంత్ తీసుకోవాలి అంటే ఇగోండి, షేప్ బెల్ట్ మెజర్మెంట్ వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి పెట్టండి, మూడున్నర ఇంచులు కనిపిస్తుంది, మూడున్నర, రెండున్నర, మూడు, ఇదిగోండి మూడున్నర, రెండున్నర, మూడు. ఈ కొలతల్లో మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాము అంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఈజీగా కట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఉపాయం అండి. చాలా అంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు మనము బ్లౌజ్ కానీ ఏదైనా సరే నీట్గా వస్తుంది. ఇది ఒకటి, ఇది బ్యాక్ పార్ట్, దీని తర్వాత ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ కూడా మనం చాలా అంటే చాలా సులువుగా మనము ఇలా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇంతే. ఈ నాలుగు మెయిన్ వచ్చేసి హ్యాండ్స్, షేప్ బెల్ట్, ఈ నాలుగుతోనే hand, shape belt, front part, back part, ఈ నాలుగు ఉంటే మీకు పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇంకా దీని లైనింగ్ అయితే కట్ చేయాలండి, ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.